హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో అయితే చూస్తున్నారు కదండి, మంచిగా నెయ్యి వేస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు కూడా బాగా వేయించి అయితే వేస్తున్నాను. చక్కెర పొంగల్ అయితే చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ నేను కొబ్బరి అయితే కొట్టుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేయడం వల్ల కూడా చక్కెర పొంగల్ చాలా టేస్ట్గా వస్తుందండి. గుడి లో పెట్టే ప్రసాదం లాగా అయితే వస్తుందండి చక్కెర పొంగలి. కొబ్బరి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాను. నేను చక్కెర పొంగల్ తయారు చేసుకోవడానికి కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ ప్లేస్లో మీరు మందపాటి గిన్నె కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకుని వేయిస్తున్నానండి. ఒక కప్పుకి 2 లేదా 3 కప్పులు రైస్ అయితే వేసుకోవాలి. ఇవి పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ అంత వేగనవసరం లేదు, ఎందుకంటే మనం చక్కెర పొంగలు పొడి పొడిలాడుతూ ఉండాలంటే కొద్దిగా వేయిస్తే రైస్ సరిపోతుందండి. ఈ రెండింటిని వేరే గిన్నెలో పోసి వాటర్ వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కుక్కర్లో నేను డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు వేసి బాగా వేయించానండి. కొద్దిగా నెయ్యి ఎక్కువ పడుతుందండి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేయించిన నేతిలోనే నేను బియ్యం అయితే వేసేస్తున్నానండి. మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో అన్ని వాటర్ అయితే వేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చేసాయి. నేను మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి రైస్. చూడండి ఎలా ఉన్నదో, పొడి పొడిలాడుతూ ఉంది కదా, అతుక్కోకుండా ఉంటుంది మనం ఇలా వేయించడం వల్ల, ఇలా వాటర్ సమానంగా పోసుకోవడం వల్ల. మరొక కళాయిలో 2 కప్పుల వరకు కోరిన బెల్లం తీసుకున్నానండి. చక్కెర పొంగల్ కాబట్టి ఒక అరకప్పు అయితే నేను చక్కెర తీసుకున్నాను. కప్పు వాటర్ అయితే వేసి నేను పాకం తీసుకున్నాను. పాకం అంటే మనం పెద్దగా పాకం రావక్కర్లేదండి, ఇలా పట్టుకుంటే చేతికి అంటుకునేటట్టుగా ఉంటే సరిపోతుంది. ఈ పాకం కొంచెం జిగురు వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో అయితే ఈ ఉడికిన రైస్లో వేసేసానండి. తర్వాత ఒక అరకప్పు వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్కువే వేసుకోవచ్చు. నెయ్యి వేసి బాగా కలిపిన తర్వాత ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నానండి. రైస్కి స్వీట్ బాగా పట్టుకునేలాగా కొంతసేపు అయితే మనం స్టవ్ మీద ఉంచుకుని బాగా ఉడికించుకుంటూ కలుపుకోవాలండి. ముందుగా నేతిలో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు వేసేసి బాగా కలిపేసానండి. తర్వాత ఒక అరకప్పు అయితే నెయ్యి వేసాను. మేము ఇష్టంగానే తింటామండి నెయ్యి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.